హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. ఈ రెసిపీ ఏంటని చూస్తున్నారా? పాలక్ పన్నీర్ అండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. పరోటా, చపాతీ అండ్ నాన్కి అయితే ఇంకా ఫ్యాబులస్గా ఉంటుంది. కానీ బగారా రైస్ కూడా చాలా టేస్టీగా అండ్ యమ్మీగా కూడా ఉంది. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. బగారా రైస్కి బాగుంది అసలు. ఇంకా నాన్కి చపాతీకి మాత్రం అదుర్సే అనమాట. చాలా బాగుంది, మీరు కూడా టేస్ట్ చేయండి. ఫస్ట్ టైం ముద్ద పెట్టేశాను. రెసిపీ నెక్స్ట్ చెప్తాను, ఓకేనా? మా పిల్లలు అడిగారు పా పన్నీర్, పాలక్ పన్నీర్ చేయమని, అందుకని చేశాను. ప్లేటింగ్, సర్వింగ్ అన్నీ సూపర్గా చేశాను కదా. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్దామా? నెక్స్ట్ పన్నీర్ తీసుకుని నేను ఆర్డర్ చేశాను పన్నీర్ని. పన్నీర్ తీసుకున్న తర్వాత పాలక్ పాలకూర పాలకూరని బాగా మంచిగా వేరి బాగా నానబెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే కిందంతా డస్టీగా వచ్చేస్తుంది. అదంతా అయిపోయిన తర్వాత తీసి మంచిగా కట్ చేసుకొని నీట్గా చిన్న చిన్న పీసెస్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే మట్టి అంతా పోతుందన్నమాట. దాని తర్వాత ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని దాన్ని బాయిల్ చేయాలి. బాయిల్ చేశాక సాల్ట్ వేసి ఇంకా కొంచెం బాయిల్ అవుతుంది సాల్ట్ వేస్తే. సాల్ట్ వేసాక కొంచెం మరుగుతాయి కదా, ఒక పొంగు ఒక పొంగు రాగానే మనం కట్ చేసి పెట్టుకున్న, అంటే అది నానబెట్టి పెట్టుకొని కొంచెం డ్రై చేస్తాం కదా, ఆ పాలకూరని తీసి దాంట్లో వేసేసేయాలన్నమాట. అంటే ఆ మరిగే నీళ్ళల్లో ఒక్కటంటే ఒక పొంగు మనం పాలకూర మొత్తం వేసాక మళ్ళీ ఒకటి రెండు పొంగులు, అంటే టెన్ టెన్ మినిట్స్ కూడా అవసరం లేదు, ఫైవ్ టు నైన్ మినిట్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పాలకూర మొత్తంగా మంచిగా నాన అంటే ఉడికిపోతుంది అనమాట. ఉడకాలి, వాటర్లో బాయిల్డ్ అవ్వాలి పాలకూర. అలా లేకపోతే మనము ఇంకా తీసి అలాగే పెట్టామనుకోండి కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని చల్లనీళ్ళు రెడీగా చేసి పెట్టుకోవాలి. ఎంత చల్లవంటే ఒక కూలింగ్ మనం డీప్ ఫ్రిడ్జ్ వాటర్ ఉంటాయి కదా, అవి తీసి పెట్టుకోవాలి. లేదంటే పాలకూర మొత్తం బ్లాక్ అయిపోతుంది అనమాట. అట్లా బ్లాక్ కాకుండా ఉండాలంటే చల్లనీళ్ళలో వేయాలి. చూడండి, ఒక పొంగు రాగానే పాలకూరను మొత్తం తీసుకొచ్చి ఐస్ వాటర్లో వేసేస్తే ఆ ఉడకడం అనేది ఆగిపోతుంది. కలర్ కూడా చేంజ్ కాకుండా ఒకటే కలర్ గ్రీనిష్ కలర్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా పన్నీర్ని స్లైసెస్ లాగా కట్ చేసి దాన్ని మంచిగా హీట్ చేసుకున్నాను, అంటే కాల్చాను. అటు ఇటుగా రెండు పీసెస్ లాగా చేస్తే తొందరగా అవ్వట్లేదండి, మళ్ళీ అన్ని దిక్కులా కాలట్లేదు, అందుకని చెప్పి అలా చేశాను. ఇంకా మనం పాలకూరలో ఒక టెన్ కాజు, ఒక ఫైవ్ కా బాదం వేసి ఒక రెండు పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసి పెట్టాను. తర్వాత ఆయిల్ వేసుకొని ప ఉల్లిపాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. దొడ్డు దొడ్డుగా కట్ చేశాను. అంటే మనం తీసుకొని తింటూ ఉంటే ఇట్లా స్లైసెస్ లాగా తగులుతుందనమాట. అందుకని చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే కుక్ చేయాలి ఉల్లిపాయని. అలా కుక్ అయిపోయాక దాంట్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇంకా కొంచెం ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గి ఉల్లిపాయలకు పట్టేంతసేపు ఉంచేసి దాని తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా మిక్సీ పాలకూర అవన్నీ అవన్నీ మిక్చర్ని దాంట్లో వేసేసేయాలన్నమాట. ఈ ఉల్లిపాయల్లో ఉల్లిపాయలు ఇంకా ఏంటంటే మీరు నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా లేకపోతే ఫ్రెష్గా తెప్పించి స్లైసెస్ లాగా కట్ చేసి చిన్న పీసెస్, చాలా చిన్న పీసెస్ లాగా కట్ చేసి గ్రైండ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. అలా ఒక్కసారి దంచేసి వేసి నూనెలో బాగా వేడైపోయింది అనుకోండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువ వేయాలి, తింటూ ఉంటూ కూడా తగులుతుంది, టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. నేను జస్ట్ ఒక వన్ అవర్ ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను కాబట్టి పేస్ట్ వేసేసాను. తర్వాత జీలకర్ర పసుపు కూడా వేసాను. మీరు అలా ఒకవేళ కొంచెం పాతది ఉంటే మాత్రం అల్లం వెల్లుల్లి వే కొత్తది అంటే పీసెస్ లాగా కూడా కట్ చేసి వేసేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇంకా ఉల్లిపాయలు మగ్గిపోయాయి. మనం ఇంకా దీంట్లోనే కారం కూడా వేసేసాను. మనం ఎక్కువ కారం వేయలేదు కదా పాలకూరలో, అందుకని దీంట్లోనే కారం ఉప్పు వేసి ఇంకొక టూ మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ని మిక్స్ చేసి పెట్టేసేయాలి. ఇంకా దీంట్లో మనం మిక్సీ కడగడం అలవాటు కదా మనకి, జార్ ఆ కడిగిన వాటర్ కూడా దాంట్లోనే వేసేసి ఈ స్లైసెస్ని, పన్నీర్ స్లైసెస్ని మంచిగా ఎంత క్యూబ్స్ కావాలో అంత క్యూబ్ లాగా కట్ చేసేసుకొని పెట్టుకొని అది ఒక్కసారి ఇట్లా పొంగు రాగానే, అంటే ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, ఉడకడం స్టార్ట్ కాగానే పన్నీర్ వేసేసి దాంట్లోనే కస్తూరి మెంతి వేసి బాగా, అంటే ఆయిల్ తేలాలి మనకి, ఆయిల్ తేలేంత వరకు మనం వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. చూడండి కలర్ కూడా చేంజ్ అవ్వలేదు, నేను ఫోర్ లైట్ కూడా ఆన్ చేయలేదు, అయినా గ్రీనిష్ కలర్లోనే ఉంటుంది. అట్లా బాయిల్లో నుంచి తీయగానే చల్లనీళ్ళలో వేస్తే అలా ఉంటుందన్నమాట. ఇంకేంతే మనకు palak paneer recipe very super and చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. సూపర్ అండ్ సూపర్ ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Palak paneer recipe with hotel style అనుకోవచ్చు, కానీ ఇది మన స్టైల్, Sravani ramanujam స్టైల్ అనమాట. ఓకేనా? కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫస్టే పెట్టేశాను కదా మీకు బయట, ఈ బయట నాకనమాట. ఓకే, కంపల్సరీ ట్రై చేయండి. ఓకే, సరే అండి, మరి బాయ్. మరిన్ని రెసిపీస్తో ఇంకా ఇంకా చాలా బాగా చేస్తానని నాకు నమ్మకం ఉంది. మీరు కూడా చూసి దాన్ని ఇంకా మంచి లైక్స్ కామెంట్స్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? Okay, bye.